ఎస్బీఐ సేవలపై సోషల్ మీడియాలో ఫన్నీ మీమ్స్, రీల్స్ వైరల్ అవుతుంటాయి. ఎస్బీఐ బ్యాంకులో సర్వీస్ పొందాలంటే ఎంతో సహనం ఉండాలనే విమర్శ కూడా ఉంది. ఈ విమర్శను నిజం చేస్తూ తాజాగా ఒడిశాలోని భద్రక్ జిల్లా ఎస్బీఐ బ్రాంచ్ పరిస్థితి కనిపించింది. ఈ బ్రాంచ్లో కస్టమర్లు డబ్బులు వేయాలన్నా తీయాలన్నా నిచ్చెన ద్వారా ఫస్ట్ ఫ్లోర్కు చేరుకోవాల్సిందే. అలా రిస్క్ చేస్తేనే ఈ బ్రాంచ్లో లావాదేవీలు సాగించే పరిస్థితి ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియోలు వైరల్గా మారాయి. నవంబర్ 20, 21 తేదీల్లో ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని స్థానిక అధికారులు చేపట్టారు. రోడ్డును ఆక్రమించి ఉన్న షాపులు, ఇళ్లు, వాణిజ్య సముదాయాలను అధికారులు పూర్తిగా నేలమట్టం చేశారు. ఎస్బీఐ బ్రాంచ్ ఉన్న భవనం మెట్లను కూడా అధికారులు తొలగించారు. దాంతో మొదటి అంతస్తులో ఉన్న బ్రాంచ్కు చేరుకునేందుకు బ్యాంక్ సిబ్బందితో పాటు కస్టమర్లు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అత్యవసరంగా డబ్బులు విత్డ్రా చేసుకుందామని వచ్చిన కస్టమర్లు బ్యాంక్ లోపలికి వెళ్లేందుకు మెట్ల మార్గం లేక షాక్ అయ్యారు. దాంతో ఓ ట్రాక్టర్ను తెప్పించి దానిపై ఓ నిచ్చెనను ఏర్పాటు చేసి దాని సహాయంతో బ్యాంకు లోపలికి వెళ్లి వచ్చేందుకు తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్నారు. 2 రోజుల పాటు ఇలాగే సాగింది. బుధవారం ఆ భవనం యజమాని స్టీల్ మెట్లను ఏర్పాటు చేయించాడు. దీంతో బ్యాంకులోకి సాధారణంగా వెళ్లి రాగలుగుతున్నారు. ఆక్రమణలకు సంబంధించి భవనాల యజమానులకు ఇదివరకే అనేకసార్లు నోటీసులు అందించామని సంబంధిత అధికారులు తెలిపారు. కూల్చివేతలకు 2 రోజుల ముందు బహిరంగ ప్రకటన కూడా చేశామని, దీంతో చాలా మంది దుకాణదారులు స్వచ్ఛందంగా ఆక్రమణలను తొలగించుకున్నారు. కానీ కొంతమంది యజమానులు మాత్రం ఈ హెచ్చరికలను పట్టించుకోలేదని, అందులో ఎస్బీఐ బ్రాంచ్ ఉన్న భవనం యజమాని కూడా పట్టించుకోలేదని తెలిపారు. దీంతో సబ్ కలెక్టర్, తహసీల్దార్, ఇతర ఎన్ఫోర్స్మెంట్ అధికారుల పర్యవేక్షణలో కూల్చివేతలు చేపట్టినట్లు అధికారులు చెప్పారు.